ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల మండలం పరిధిలోని స్థానిక శాఖ గ్రంథాలయ గ్రంథాల పాడుకు దొండేటి సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ముగింపు వేడుకలు ఘనంగా నిర్వహించారు.
నవంబర్ 14 నుండి 20వ తేదీ వరకు వివిధ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా మేజర్ పంచాయతీ సర్పంచ్ చిత్తూరు హారిక, పెద్దదోర్నాల SI V Mahesh, state bank manager, union bank manager పాల్గొన్నారు. ఈ క్రమంలో మేజర్ పంచాయతీ సర్పంచ్ చిత్తూరు హారిక మాట్లాడుతూ విద్యార్థులు గ్రంథాలయంను చక్కగా వినియోగించుకోవాలని, పుస్తక పఠనంపై అవగాహన కలిగి ఉండాలని తెలియజేశారు. జాతీయ గ్రంథాలయ వారోత్సవాల కార్యక్రమంలో భాగంగా విద్యార్థిని విద్యార్థులకు వ్యాసరచన, వక్తృత్వ పోటీలు, క్విజ్ మరియు తదితర పోటీలను విద్యార్థులకు నిర్వహించి విజేతలకు మేజర్ పంచాయతీ సర్పంచ్ చిత్తూరు హారిక, ఎస్ఐ వి మహేష్ చేతుల మీదుగా బహుమతి ప్రదానం చేశారు. పెద్దదోర్నాల సబ్ ఇన్స్పెక్టర్ వి మహేష్ మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు చక్కగా చదువుకుని గ్రంథాలయంలో దొరికే పుస్తకాలను చక్కగా పఠనం చేసి అవగాహన కలిగి భావి భారత పౌరులుగా ఎదగాలని తెలియజేశారు. గ్రంథాలయాన్ని చక్కగా ఉపయోగించుకుంటే జీవితంలో మీరు అత్యున్నత శిఖరాలను అధిరోహిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో మేజర్ పంచాయతీ సర్పంచ్ చిత్తూరు హారిక, గ్రామ పంచాయతీ కార్యదర్శి Sivakoteswararao, Peddadornala SI V Mahesh, state bank manager Suresh, union bank manager Balakrishna, ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు సొంటి నారాయణరెడ్డి, గ్రంథపాలకులు దొండేటి సుబ్బారెడ్డి పాల్గొన్నారు.
స్కోప్ ఎక్కువ ఉంది. సో ఎప్పుడైనా ఈ ఫిజికల్గా లైబ్రరీకి వచ్చి ఇందాక సార్ అన్నట్లుగా సండే ఒక 1 అవర్ మీరు యూటిలైజ్ చేసుకోగలిగితే.
కదా. స్కూళ్ళలో లేదు, మన ఇంట్లో కూడా మనకి మొబైల్ ఎక్కువ ఉంటుంది. లైబ్రరీ అంటే ఏంటో, ఒక బుక్స్ అన్నీ కలిపి ఉన్న ఒక రూమ్ అనే మీకు అందరికీ తెలుసు కదా. నిజంగా అంతేనా లేదా? లైబ్రరీ అంటే అంతే. మరి దాని.
ఆ నినాదంతో మీరు ఇప్పటి నుంచే ప్రయత్నం చేస్తే సెల్ ఫోన్ అనేది వద్దు, గ్రంథాలయం వద్దు. గ్రంథాలయం వల్ల ప్రయోజనం ఉంది కానీ సెల్ ఫోన్ వల్ల నష్టం ఉంది. కాబట్టి సెల్ ఫోన్ వద్దు, గ్రంథాలయం వద్దు. కాబట్టి మీరు ఇప్పటి నుంచైనా గ్రంథాలయాన్ని ఉపయోగించుకోవాలని వీళ్ళందరికీ ఈరోజు బహుమతి ప్రదానంగా మన పెద్దలందరినీ ఆహ్వానించడం జరిగింది. ముఖ్యంగా మీరు వీటిని ఇట్లే కాకుండా ఈరోజు ఇప్పుడు పాల్గొన్నట్లు కూడా మిగతా రోజుల్లో కూడా గ్రంథాలయాన్ని ఉపయోగించుకోవాలని నేను కోరుతున్నాను. ప్రతి ఆదివారం we love reading అంటే చదవడం మాకు ఇష్టమైనటువంటి కార్యక్రమం.